చాలా కష్టపడి పైకొచ్చేవాళ్ళు. మిగతా వాళ్ళ మాదిరి వ్యవసాయము కాకుండా వేరే ఏదైనా మార్గం ఎన్నుకునే రైతులైతే మా వాళ్ళు కాదు. కేవలం అగ్రికల్చర్ పైనే డిపెండ్ అయి ఉన్నారు. అలాంటి రైతులను ఆదుకుంటున్నారు అంటే అది కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవరూ లేరు. ఈరోజు నేను సెంట్రల్లో కూడా నేను ఎక్కువ మాట్లాడగల తలుచుకోలేదు సార్, మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. మెన్రేగా ఏదైతే ఉందో దానివల్ల మనకు వ్యవసాయంలో దొరికే కూలీలు తక్కువ అయిపోతున్నారు. కాబట్టి నేను కలెక్టర్ గారు ఒక ప్రపోజల్, నేను మెన్రేగా ద్వారా కూలీలు తక్కువైపోతున్నారు మన అగ్రికల్చర్కి, కాబట్టి మెన్రేగాను ఇంటర్లింక్ చేయండి, ఇంటర్లింక్ పెట్టుకుంటారు యాభై శాతము ఒక్క ఏకర్ ఆఫ్ ఒక సెంటు భూమి కూడా ల్యాండ్ అక్విజిషన్ ఉండదు అని చెప్పి బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ఒక ప్రపోజల్ పెట్టాము. ఎందుకంటే ఆ సిక్స్టీ టీఎంసీ కనుక మనకు వచ్చిందంటే కేవలం మన మన నంద్యాల జోన్లో కరువు తీరదు, కానీ మొత్తం రాయలసీమ మొత్తం కరువు తీరుతుంది ఈ బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ప్రపోజల్. ఇలాంటివి మనము ముందుకు తీసుకెళ్తే చాలా బాగుంటుంది సార్. నేను ఓన్లీ మీకు ఇది ఒకటి నేను సెంట్రల్లో పెట్టిన ప్రపోజల్స్ పెడుతున్నాను. అట్లాగే మనం గమనిస్తే ఐదు సంవత్సరాలు ఎట్లా ఉందో, మన పైన కేసులు ఎలా పెట్టారో, లేకపోతే మనల్ని ఎంతగా బాధించారో అందరికీ తెలుసు. ఇప్పుడు మన టైం వచ్చింది, మన టైం వచ్చింది కాబట్టి మనం బాగుపడి మన ఊరిని బాగు చేసుకొని, అట్లాగే మన శాసనసభ్యులు చెప్పారు కొనిదెల గ్రామం ఏదైతే ఉందో అది నా సొంత మండలము, మీరు దత్తత తీసుకుంటారు అని నేను అనుకుంటూ ధన్యవాదాలు. ఫ్యాన్స్కి సార్, ఇక్కడ మా స్పీచ్ ఎవరు వినరు, కేవలం మిమ్మల్ని చూస్తూ ఉండిపోయారు తప్ప మా ప్రజలు. ఒక్క నిమిషం సార్, మీ ఫ్యాన్స్ ఎంత పాపులర్ అంటే ఇక్కడ
మేడం, వాళ్ళ అభిమానులుగా దేశభక్తులు, మీరు మాట్లాడండి.
నేను ఒక కథ చెప్తా. పవన్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నేను కూడా. ఏంటంటే మీ ఫ్యాన్స్ నన్ను ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదివేటప్పుడు చేశారు.